మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని Telangana municipal workers and employees union పట్టణాధ్యక్షుడు ఎండి సలీం అన్నారు. పదకొండవ పీఆర్సీ పెండింగ్ ఏరియర్స్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ Telangana municipal workers and employees union ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సలీం మాట్లాడుతూ నల్గొండ మున్సిపాలిటీలలో చేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు రావాల్సిన పీఆర్సీ పెండింగ్ ఏరియర్స్ ఇవ్వాలని అనేకసార్లు విజ్ఞప్తి చేసిన ఫలితంగా దశల వారీగా ఇస్తామని హామీ ఇచ్చి రెండు విడతలుగా ఇచ్చి నిలిపివేశారని చెప్పారు. తక్షణమే పెండింగ్ ఏరియర్స్ ఇప్పించాలని కోరారు. మున్సిపల్ కార్మికులకు బట్టలు, చెప్పులు, సబ్బులు, నూనెలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దండెంపల్లి సత్తయ్య, పాలడుగు వెంకటేశం, సంజీవ, పెరిక కృష్ణ, లింగయ్య, సుగుణ, ఎల్లమ్మ, ధనమ్మ, కృష్ణ, సునీత, నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
బట్టలు చెప్పులు, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులకు బట్టలు చెప్పులు, బట్టలు చెప్పులు, నూనె, టవల్స్.
ఈ విషయంలో గతంలో కమిషనర్ గారికి నోటి మాట ద్వారా, లెటర్ ద్వారా తెలియజేసినప్పటికీ ఏ రకమైనటువంటి చర్యలు కూడా చేపట్టలేదు. ఈ రకమైనటువంటి వేధింపులు చేయడం అని చెప్పనంటే మున్సిపల్ కార్మికులని తక్కువ చూపు చూడడం అనేటటువంటిదే పరిస్థితి కనపడతా ఉంది. ఈ విషయంలో ఇప్పటికైనా చర్యలు తీసుకోకపోతే, సెలవులు మంజూరు చేయకపోతే రాబోయే కాలంలో నల్గొండ మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున కార్మికులు పని బంద్ చేసేటటువంటి దాకా కూడా ఆలోచిస్తామని చెప్పి తెలియజేస్తాను. ఇప్పటికైనా అధికారులు రావాల్సినటువంటి బట్టలు, చెప్పులు, నూనె, టవల్స్ ఈ రెండు సంవత్సరాల నుంచి బకాయి ఉన్నాయి. ఇవి ఇవి కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. అభివృద్ధి పేరుతో రోడ్లు, మోరీలు ఇవి కట్టడమే కాదు, ఈ క్లీన్ చేసేటటువంటి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేటటువంటి, ప్రజా ఆరోగ్యాన్ని నిత్యం కాపాడుతున్నటువంటి కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమాన్ని కూడా చూడాల్సినటువంటి బాధ్యత పాలక వర్గానికి, అదే రకంగా అధికార అధికారులది. ఈ రకమైనటువంటి చర్యలు చేపట్టకపోతే రాబోయే కాలంలో మున్సిపల్ కార్మికులందరూ కూడా సమ్మె చేస్తాం. రేపు వచ్చేటటువంటి ఆదివారం తర్వాత ఏ ఒక్కరోజు కూడా మేము ఆదివారం పనులు చేయమని చెప్పి నిక్కచ్చిగా యూనియన్గా నిర్ణయం చేయడం అనేటటువంటి జరిగింది. వర్కర్స్గా ఆదివారం అనేటటువంటి వీక్లీ ఆఫ్ ఇది మొత్తం ప్రపంచం అంతా అమలు జరుగుతుంది. నల్గొండ మున్సిపాలిటీలో మాత్రం అది అమలు జరగట్లేదు. అది దాని మీద ఒత్తిడి చేయకుండా ఆదివారం సెలవుని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
Telangana municipal workers and employees union Nalgonda పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రత్యేకంగా నల్గొండ మున్సిపాలిటీలో ఎదుర్కొంటున్న సమస్యల మీదనే ఈరోజు ధర్నా చేపట్టడం జరిగింది. ఏంటంటే ఆదివారం సెలవులు కానీ జాతీయ సెలవులు కానీ అమలు చేసే పరిస్థితి లేదు. ఇతర అధికారులు స్వచ్ఛ సర్వేక్షణ ఆ పేరుతో ఈ పేరుతో అసలు ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా పని చేయించుకుంటారు తప్ప పైసల గురించి ఆలోచించే పరిస్థితి లేదు. పదకొండో పీఆర్సీలో ఏరియర్స్ సంబంధించిన బకాయిలు ఉన్నాయి. వాటి గురించి విడతల వారీగా ఇస్తే ఒకేసారి ఇవ్వమన్నారు. రెండు విడతలు ఇచ్చేసి ఆపారు. కాబట్టి ఈ మున్సిపల్ కమిషనర్ని, ఇక్కడ అధికారులను, పాలకవర్గాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. స్థానికంగా మీరు ఇచ్చిన హామీని ఈ యొక్క పీఆర్సీ బకాయిలు వెంటనే ఇవ్వాలి. తర్వాత కౌన్సిలర్లకు సంబంధించిన వాళ్ళు కానీ వాళ్ళ బంధువులు కానీ వేధింపుల నుంచి కూడా మీరు చర్యలు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని యెడల మొత్తం కార్మిక వర్గం, మొత్తం మున్సిపల్ కార్మికులందరూ కూడా పని పని చేస్తారని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.